తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
Rahul Gandhi నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. నా పేరు శాంతయ్య. నేను కాంగ్రెస్ పార్టీలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను. దాదాపు నా నలుగురు పీసీసీల కింద నేను పనిచేశాను. రైల్వే కోడూరులో ఒక మహిళ, అంటే ఎదవరాలైన ఒక మహిళ గోసాలదేవి గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ చేరిన తర్వాత మేడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రీసెంట్ గా మొన్న పది రోజుల ముందు ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే పదమూడు వేల కోట్లు ఒక బ్రిడ్జిని కట్టేదానికి ఏం చేశారంటే మేము దాన్ని నిరాహార దీక్ష చేసి వాళ్ళకి న్యాయం చేశాము. ప్రతి విషయం మేడం, ప్రతిరోజు మేము ప్రోగ్రామ్ చేయని రోజే లేదు. ఏదో ఒక ఇష్యూ మీద పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, లేదంటే ఈ సూపర్ సిక్స్ మీద కానీ, ముందు ఫస్ట్ ఏంటంటే మేడం, మీరు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలకి ఫస్ట్ దడ పుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నేను చెప్తా అది. తర్వాత కూటమి ప్రభుత్వం వణుకుతుంది. ఇప్పుడు షర్మిలారెడ్డి వచ్చారు, మేము ఎక్కడ పోయినా కూడా ధైర్యంగా మీ పేరు చెప్పుకొని మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం మేడం. కావాల్సి ఉంటే జిల్లా అధ్యక్షుని అడగండి. ప్రతి నిత్యం మేము ప్రజల్లో ఉంటాము, ప్రజల కోసమే పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీని ప్రతి గ్రామానికి పోయి మేము ఉద్యోగపరిచి కమిటీలు వేసుకొని మేము అందరం కలిసికట్టుగా మేము రైల్వే కోడూరులో పనిచేస్తున్నాం మేడం. మీ ఆదేశాల మేరకు ఇంకను మేము ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతే మా షర్మిలారెడ్డి గారు సీఎం గారు అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ప్రతి కుటుంబానికి మేము చెప్తున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ వచ్చింది. ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు వైసీపీ గాని తెలుగుదేశం గాని కూటమి ప్రభుత్వం కూడా దడాలాడుతుంది. ఎందుకంటే ఈ రోజు రాజశేఖర రెడ్డి పేరు చెప్తే కన్నీళ్లు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు మేడం. ప్రతి కుటుంబంలో ఆయన ఫోటో పెట్టుకుని ఒక దేవుడిగా కొంచుకునే వ్యక్తులు కూడా రైల్వే కోడూరులో ఉన్నారు మేడం. మీరు గమనించండి మేడం, ఒక ఎదవరాలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంలో భర్త చనిపోయినా కూడా ఆమె కన్నీళ్లు విడిచి పనిచేసింది మేడం. అదే విధంగా ఇప్పుడు కూడా ఆమె పని చేస్తుంది. ఎందుకంటే ఒక మహిళ కాబట్టి చెప్తాను మేడం.